హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, ప్రపంచంలో అత్యంత పురాతనమైన మతం ఏది అని. ఆ క్వశ్చన్కి ఆన్సర్ కొంతమంది చేసిండ్రండి కరెక్ట్గా. ఇప్పుడు నేను తెలియని వాళ్ళ కోసము ఆన్సర్ చెప్తున్నా. ప్రపంచంలో అత్యంత పురాతనమైన మతం ఏది అంటే హిందూ మతం అంట. హిందూ మతము పురాతనమైన మతం అంట. ఇదండి ఆన్సరు. ఇప్పుడు మరొక క్వశ్చన్ అడుగుతున్నా. ఎలకల దేవాలయము ఎక్కడ ఉంది? ఎలకలకు దేవాలయం ఉందంట, అది ఎక్కడ ఉంది? మీకేమైనా తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.